200 రూపాయలకి బ్రాండెడ్ స్కిన్ కేర్ ప్రోడక్ట్స్. అవును నిజమే. Sunscreen, moisturizer, serum, hair mask, face wash, everything under 200 rupees. ఎలా అంటే మనం బట్టలు కొనేటప్పుడు ఎలా అయితే ట్రయల్ వేసుకొని చూస్తామో, స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ కూడా ట్రై చేయాలి అనుకున్నప్పుడు ఒక ట్రయల్ వేసి చూడొచ్చు. అది కూడా ఒక 200 రూపాయల బడ్జెట్లోనే. smytten.com అనే యాప్లో మనం శాంపుల్ ప్రోడక్ట్స్ని పర్చేస్ చేయొచ్చు, అది కూడా టాప్ బ్రాండ్స్ నుంచి. మీరు బిగినర్ అయితే స్కిన్ కేర్ స్టార్ట్ చేయాలి అనుకుంటే smytten app చాలా బెస్ట్ అని నా సజెషన్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది hair mask, Love Beauty and Planet అనే బ్రాండ్ నుంచి. ఇది Aqualogica sunscreen 50 PA+++, Dot and Key నుంచి బ్యారియర్ రిపేర్ మాయిశ్చరైజర్. ఇవన్నీ కూడా వైరల్ ప్రోడక్ట్సే. సింపుల్ బ్రాండ్ నుంచి మాయిశ్చరైజింగ్ ఫేస్ వాష్. నెక్స్ట్ వచ్చేసి నివియా వాళ్ళు రీసెంట్గా లాంచ్ చేసిన ఆయిల్ కంట్రోల్ సీరం. ఇది టోనర్, ఫేస్ టోనర్, callesta అనే బ్రాండ్ నుంచి. సో ఇక్కడ స్కిన్ కేర్కి కావాల్సిన అన్ని రకాలైన ప్రోడక్ట్స్ 200కే నేను పర్చేస్ చేశాను. CTM cleansing, toning, moisturizing. So ఇక్కడ నాకు క్లెన్జర్ వచ్చింది, టోనర్ వచ్చింది, మాయిశ్చరైజర్ వచ్చింది, ఫేస్ వాష్ వచ్చింది అండ్ హెయిర్ మాస్క్ వచ్చింది, సీరం వచ్చింది. అది కూడా 200 రూపాయలకే. సో ఈ హెయిర్ మాస్క్ చూడండి, ఇది చాలా వైరల్ ప్రోడక్ట్, చాలా మంచి మంచి రివ్యూస్ ఉన్నాయి. హెయిర్ స్మూతెనింగ్కి కండిషనర్ కాకుండా హెయిర్ మాస్క్ ఈ మధ్య చాలా వైరల్ అవుతుంది. So this is the unboxing. ఈ smytten app 200 కంటే ఎక్కువ పర్చేస్ చేస్తే మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Dot and Key, Aqualogica, Nivea, Love Beauty and Planet, Simple, Cetaphil, Pilgrim, Maybelline, Paris, Simple, ఇలా చాలా రకాలైన బ్రాండెడ్ శాంపుల్స్ని ఈ smytten.comలో సేల్ చేస్తున్నారు. సో ఇవి నా ప్రోడక్ట్స్ చూడండి, ఇవన్నీ కూడా నాకు 200 రూపీస్కే వచ్చాయి. సో మీకు కావాలనుకుంటే మీరు ఈ యాప్ వేసుకొని మంచిగా హ్యాపీగా కొనేయచ్చు. ప్రమోషన్ కాదు, ఇది జస్ట్ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. సో ప్రమోషన్ చేసే అంత కూడా మానిటైజేషన్ రాలేదు నా ఛానల్కి. Thank you so much.